కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటీస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినీషారెడ్డి మనం అంతా వచ్చి గంట అయింది ఇంకా పెద్దైంది రాలేదే అనుభవించండి పేనుకు పెత్తనం ఇస్తే చాలంతా తెగ వంశ వంశపారంపర్యం అంటూ ఆయనకి గ్రామ పెద్దరికం అంటగట్టారుగా కాసేపట్లో అయ్య అయ్యగారు ఇక్కడికే వస్తారు ఈ విషయం ఏంటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చాడు మాట్లాడటమే ఆయనకి అంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళల కింగ్ కళావర్ కింగ్ కలెక్షన్ కింగ్ ఈ కింగ్ తో మీ పని డంగ్ చావు ఇవ్వండి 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 అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్దృష్ట అకౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరి జనమంతా కలిసి నేను ఊరి పెద్దం చేశారు చూసావా గంట ప్రశాంతంగా కూర్చొని ప్యాకడానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయివాడి పడగదులోకి తుంగి చూసే కంత్రి వేత ఇలా తుంగి చూడ్డాలు ఉంగి చూడ్డాలు నా దగ్గరకు రానా అన్న ఈ కార్డు ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో నీ మూలంగా పేకలో కార్డు తీసుకున్నా ఏంటండి కోలకు నా హ్యాండ్ రేజింగ్ లో ఉంటుంది ఇవల్ల దొంగతనం చేస్తావా నిన్ను అబ్బాలనేది లేదు తెలియదు బాబూ నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటరా నా రైజింగ్ అంతా పాడేసేవాడ్రా వాంక్ కదా ఆ స్కిల్స్ హ ఇప్పుడు చెప్పురా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోంచి కాలు కాలమర్జ్కోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలు దొంగతనం చేసావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగలు వారం రోజులుగా పని పాట ఏమీ లేదంట నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు రైటు మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది కాదే రైట్ కాదేరా ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికి ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి చెప్పే ఎండలో నొక్కునందుకు కొబ్బరి బోండం దొరికింది ఎక్కా అవును అవును నా బదులే రాదాయనికి మీకు రెండు చేతులు ఇచ్చి నమస్కారం ఎట్లా అయితే నమస్కారం పెట్టద్లే కాయలు నీళ్ళు కిందలకి పోతే తమ్ముడు ఇంకో రెండు బోండాలు పిచ్చి అంటే వంటలో ఉన్న వేడింతకి పోతే ఇంకో రెండు బోండాలంటే రైట్ ఇప్పుడు కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పుకొని వసూలు చేసేవాళ్ళు మరి ఓసీలో వచ్చే కదా మూడు కాయలు లాగిస్తే డబ్బులు ది వేడంతా దిగిపోద్ది ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్ కి వదలకూడదు తగిన శిక్ష అలాగే రే రేపటి నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి లేక అయ్యో ఆ దంగ పనులు పెట్టుకోవాలా పని లేనందు వల్లే కదా దొంగతనం చేశాడు అది కాదయ్యా ఇంకేం చెప్పకు ఈ బాబు రంగు కార్డు కొట్టడు రంగు ముక్క చెప్పడు రాంగు తీర్పు ఇవ్వడు ఒరేయ్ నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏమని దండం పెట్టుకున్నావరా ఈ రోజు పేకాట్లు అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బొమ్మ ఓరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడి పిచ్చ పోదాయారా పుట్టుకుతూ వచ్చిందే బామ్మ పుడకల్లో పెడితే గానీ పోదు ఎవరు నేను అన్న నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ రాత్రి తాతయినా కల్లోకి వచ్చాడు కల్లోకి వచ్చి ఏమన్నాడు రాముడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడు ఎన్ని గంటలకు అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో గోమాత కామధేను వస్తున్నానమ్మా అమ్మ తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా అమ్మ గోమాత పాత గడ్డి దిన పక్క చిక్కిపోయావు ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తాను సంతోషంగా ఉందరు కానీ ఎవయ్యా ముద్దు పెడతాను పళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడు కనిపించడం అవును బావా సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నావు ఎక్కడికి అబ్బా ఏమి లేదు వీటిని ఇలాగే కట్టు ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికర వచ్చింది నీకు బామ్మ ఏ బామ్మనికి పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావా అయ్యో బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేకూడ పర్వాలేదు బామ్మ అయ్యో అరవకే దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరవిస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు పామని పిలవను తప్పదా తప్పదా ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి పెట్టుకో అయితే కళ్ళు మూసుకో ఆ మళ్ళీ పారిపోదావనా అదే లేదు కళ్ళు మూసుకో వన్ టూ త్రీ పెట్టుకో అల్లుడు పొద్దున్నే ఆవుని దోడ్నే తీసుకుని అదే పెళ్తున్నావు ఎక్కడికో అదే మా వాటి కువిక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకు మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాక ఆహాబు ఆవుని దోడ్ని ఎవరో ఓడి తీసుకుపోయారా ఎవడో విప్పుకుపోయాడా మార్నింగ్ వాక్ కి తీసుకెళ్ళానని చెప్పావు నువ్వు నోరు రోజు పది సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపు

ముందు నువ్వు నోరు నీ పాపిస్ట్ పేకాడు కోసం గడ్డి ఏంట్రా నా మనవన్న తిట్టాలా గడ్డి పెట్టాలా ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వేవడవరా ఆడు తాకు సంపాదించిన ఆస్తి ఆడి ఆడు ఖర్చు పెట్టుకుంటాడు తగలేసుకుంటాడు పేకాడుకుంటాడు ఏమైనా చేసుకుంటాడు అది కాదంటానికి నువ్వెవడవురాపోతా నీ మెళ్ళో నా నిన్ను పిచ్చి కుక్క కర్రలో నీ కాళ్ళు చేతులు పడిపో ఉంచుకుంది పక్కిన తడితో లేచి పాను తప్పలే ఇట్లా మొదనష్టపాల కళ్ళు పడే నీ మొక్క విట్ట వాడిపోయిందయ్యా తొందరగా రానన్న నీకు ఇష్టమైన కూర చేసి పెడతా అలాగే బామ్మ బంగారం కుదిరింది మామా వెళ్ళిపోయింది ఆలుడు లే పైకి ఇప్పుడు తెలిసింది ఆలుడు

ఒక్కడికే ఇంత కోరెంతకే ముచ్చటగా మూడు పొట్లు తింటాడు మూడు పొట్ల తింటే ఏడు చేసి చచ్చిపో కాదు వయసు గుర్తుకొచ్చి రెచ్చిపోతాడు ఏదో ఒకటి ఆకలిస్తుంది ఒకటించండి కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావు నాకు అర్థమైందిలే ఏ ఎందుకంట బావకి ఇష్టం అని పెట్టాను అదేం కాదులే ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంట అని పెట్టావు ఎప్పుడో వెళ్ళిపోయాడు నీకు నేను ముందే చెప్పాను కదే ఈ ములట్కాళ్ళ ఆడి మీద ఏం పని చెయ్యి ఆడదంతా ఆడ తాతటై పని